ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. తల్లిని హత్య చేసి బాబును చేరతీశాడు. తన తల్లిని చంపిన కసాయితోనే ఆ చిన్నారి వారం రోజులు గడిపాడు. తనను ఆడిస్తున్న వ్యక్తే తనకు తల్లి ప్రేమను దూరం చేశాడని తెలియక ఆ చిన్నారి హంతకుడి భుజంపై ఊగిసలాడాడు. అతడు కొనిచ్చిన బొమ్మలతో ఆడుకుంటూ ఆనందపడ్డాడు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి శివారులో గత నెల జరిగిన మమత హత్య కేసులో విస్తుపోయే నిజాలు బయటకొస్తున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా బెల్లంపల్లి పట్టణానికి చెందిన మేడ మమత మిస్టరీ వీడక పోలీసులు విచారణలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ప్రియుడి బంధువులే చంపారని తేలడం సంచలనమైతే తల్లిని చంపిన నేరగాడితోనే బాలుడు కలిసి ఉండటం మరో సంచలనం. గత నెల ఇరవై ఏడున మంచిర్యాల నుంచి కుమారుడితో కలిసి కారులో బయలుదేరిన మమత కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి శివారులో విగత జీవిగా కనిపించింది. కానీ నాలుగేళ్ల కుమారుడి జాడ తెలియలేదు. ఆ రోజు పోలీసులు బాలుడు ఏమయ్యాడు, మమతను హత్య చేసిందెవరని దర్యాప్తు చేపట్టి చివరికి కేసును ఛేదించారు. ఆమె ప్రియుడు భాస్కర్ కుటుంబ సభ్యులే సుపారీ ఇచ్చి చంపేసినట్టుగా తేలింది. ప్రేమ వివాహం చేసుకుని విడిపోయినా మమత భాస్కర్ అనే వ్యక్తితో కొంతకాలంగా సంబంధం ఏర్పరచుకుని ఉంటుంది. ఇది భాస్కర్ ఫ్యామిలీకి నచ్చలేదు. సంపాదనంతా ఆమెకే ఇచ్చేస్తున్నాడని ఆగ్రహంతో ఆమెను చంపేయడానికి స్కెచ్ వేసి సుపారీ కిల్లర్ అయిన కళ్యాణ్కు ఆ పని అప్పగించి ఐదు లక్షలకు బేరం కుదుర్చుకున్నారు. ఈ నేపథ్యంలో మమతను ఫోన్ చాటింగ్ ద్వారా ట్రాప్ చేశాడు. సుపారీలో భాగంగా అడ్వాన్స్గా ఇచ్చిన అరవై వేలు ఖర్చు చేస్తూ మమతకు దగ్గరయ్యాడు. జనవరి ఇరవై ఐదున సెల్ఫ్ డ్రైవింగ్ కారు కిరాయి తీసుకుని మమతను ఆమె కుమారుణ్ణి మంచిర్యాలలో ఎక్కించుకున్నాడు. రాత్రి వరకు తిప్పుతూ మమతను కత్తితో పొడిచి నైలాన్ తాడుతో గొంతు బిగించి హత్య చేశాడు. నర్మదా ఆమె కుటుంబ సభ్యులకు మృతదేహం చూపించి నాలుగు లక్షలు తీసుకుని అదే రోజు రాత్రి కారులో బయలుదేరాడు. మంచిర్యాల నుంచి లక్సెట్టిపేట, ధర్మపురి, జగిత్యాల మీదుగా గంగాధర మండలం కురిక్యాల వరకు వచ్చి రోడ్డు పక్కన మృతదేహాన్ని పడేసి బాబును తీసుకుని హైదరాబాద్ పారిపోయాడు. తల్లిని చంపిన కళ్యాణ్ బాలుడిపై మాత్రం తన ప్రేమను చూపెట్టాడు. హత్య జరిగిన తర్వాత కొద్దిసేపు మృతదేహం కారులోనే ఉండడంతో మధ్యలో హంతకుణ్ణి బాలుడు అమ్మ కావాలని అడిగితే పడుకుందని సమాధానమిచ్చాడు. బాబు నిద్రపోయిన సమయంలో మృతదేహాన్ని పడేసి కారుతో వెళ్లిపోయాడు. అమ్మ కోసం ఏడవకుండా ఉండేందుకు చాక్లెట్లు కొనిస్తూ మాటలు ఆటలతో మురిపించాడు. హైదరాబాద్లోని సినీ ప్లానెట్ సహా పలుచోట్ల పిల్లాణ్ణి తిప్పాడు. కార్ రేసింగ్ సహా బొమ్మలతో ఆటలాడించాడు. కొత్త దుస్తులు కొన్నాడు. తినడానికి ఏది కావాలంటే అది కొనిచ్చాడు. పాపం తన తల్లిని చంపిన హంతకుడని తెలియక ఆ చిన్నారి కళ్యాణ్తో సరదాగా గడిపాడు. అతడి భుజమెక్కి ఆటలాడాడు.
ఇలా రెండు మూడు రోజులు గడిచాయి. తర్వాత అతన్ని ఏదైనా అనాథాశ్రమంలో చేర్పించాలనే ఉద్దేశంతో చెన్నై తీసుకెళ్లి అక్కడ ఓ హోటల్లో ఉంచాడు. అయితే పోలీసులు కార్ నెంబర్ ఆధారంగా ట్రాక్ చేసి కళ్యాణ్ నెంబర్ ట్రేస్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే అతడు చెన్నైలో ఉన్నాడని గమనించి అక్కడికెళ్లారు. అక్కడ హోటల్ గదిలో ఉన్న బాలుని రక్షించారు. అయితే కళ్యాణ్ మాత్రం పోలీసుల కళ్లు గప్పి అక్కడి నుంచి పారిపోయాడు. దీంతో బాబును తీసుకొచ్చి ఈ నెల మూడున బాబును నానమ్మ తాతయ్య సంబంధికులకు పోలీసులు అప్పగించారు. పరారీలో ఉన్న కళ్యాణ్ కోసం గాలించి రెండు రోజుల క్రితం పట్టుకున్నారు. అతడితో పాటు భాస్కర్ సోదరి, తండ్రితో పాటు వారికి సహకరించిన వారిని అదుపులోకి తీసుకున్నారు.